హలో అందరికీ నమస్కారం. ఈరోజు మనము సనత్ నగర్లో ఉన్న agromech, అదేనండి స్టీల్ ఫ్యాక్టరీ, దానికి వచ్చేసామన్నమాట. ఇక్కడ ఏం తీసుకుంటున్నాము అండ్ వీటి క్వాలిటీ ఎలా ఉంటుంది అనేసి చూసేద్దాం, వచ్చేసేయండి. ఇవైతే నేను ఈ ఎలక్ట్రికల్ కుక్కర్స్ అయితే మాత్రం నేను జపానీస్ వీడియోస్లో చూశానండి. నేను ఫేస్బుక్లో వస్తుంటాయి కదా, సో ఆ వీడియోస్లో చూశాను. ఇక్కడ లైవ్లో చూడడం ఫస్ట్ టైం. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ క్వాలిటీకి వస్తే మాత్రం సూపర్ అని చెప్పొచ్చు. వాటర్ బాటిల్స్, ఇప్పుడు స్కూల్స్ మొదలవుతున్నాయిగా, పిల్లలకి వాటర్ బాటిల్స్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి ఆ కలర్ కావాలి, ఆ థీమ్లో కావాలి అని చెప్తుంటారు. సో ఇక్కడికి వచ్చారు అంటే మాత్రం డెఫినెట్గా అన్నీ దొరికిపోతాయి అన్నమాట. అండ్ బాస్కెట్స్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు నేను గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాను. ఇక్కడ ఈ ఫ్లోర్లో మొత్తం ప్లాస్టిక్కి సంబంధించినవి దొరుకుతాయి. క్వాలిటీ చాలా బాగుంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చేసాము. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఇలా గ్లాస్ ఐటమ్ అండ్ పింగాణి ఐటమ్స్ ఉన్నాయి. చూస్తే మాత్రం డెఫినెట్గా తీసుకెళ్ళాలి అనిపించేలా ఉన్నాయి. అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్లో ఉన్నాయి. చూస్తున్నారుగా బుజ్జి బుజ్జి ఆవకాయ జాడీలు చాలా బాగున్నాయి. నాకైతే చాలా నచ్చేసాయి ఇవి అయితే. నేనైతే కొన్ని దాంట్లకి మాత్రమే కాస్ట్ చూపిస్తున్నాను, వీలైనంత వరకు అయితే చూపిస్తాను. అన్ని దాంట్లకి కాస్ట్ చూపించాలంటే మాత్రం అవ్వడం లేదు ఇక్కడ. సో కానీ మీరు ఎటువంటి సందేహం లేకోకుండా ఇక్కడికి వచ్చి తీసుకున్నారంటే మీకు చాలా రీజనబుల్ కాస్ట్లో వచ్చేస్తుంది. ఇక్కడ మట్టి పాత్రలు కూడా ఉన్నాయి. అంటే ఒక్కొక్క డిజైన్లో ఉన్నాయి, కుక్వేర్ సెట్స్లా ఉన్నాయి, వాటర్ బాటిల్లా ఉన్నాయి, లేదంటే మనం ఆవకాయ తీసి పెట్టుకున్న ఆవకాయ జాడీల్లా కూడా ఉన్నాయి. ఈ మట్టితో తయారు చేసిన వాటర్ బాటిల్స్ ఎంత బాగున్నాయంటే అసలు అంత బాగున్నాయండి అసలు. చూ చూస్తున్నారుగా చిన్న చిన్న బుజ్జి బుజ్జి వాటర్ బాటిల్స్ కూడా వచ్చేసాయి ఇక్కడ. అండ్ సమ్మర్లో వాటర్ బాటిల్స్ చాలా బాగుంటాయి మట్టితో తయారు చేసినవి అయితే. అండ్ క్వాలిటీ ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవి ఏంటంటే పింగాణి ఇవి డిన్నర్ సెట్స్ ఆఫర్లో కూడా ఉన్నాయి, థర్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇవి మీరు ఇక్కడికి వచ్చాక మీరు లాట్ ఆఫ్ డిజైన్స్ చూస్ చేసుకోవచ్చు. అండ్ కాస్ట్ చూసారా ఇక్కడ ఫోర్ ఫార్టీ ఫైవ్ ఈ ప్లేట్ సెట్స్ అన్నమాట. చాలా కలర్స్లోన డిజైన్స్లోన అలాగే క్వాలిటీ దీనికి మించిన క్వాలిటీ ఉందా అన్నట్లు కూడా అనిపిస్తుంది. అండ్ చూస్తున్నారు కదా చిన్న ప్లేట్ బాస్కెట్ ఇది, ఇది కూడా చాలా బాగుంది.
చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో అసలు డిజైన్స్ అయితే మాత్రం. నాకైతే కిచెన్ వేర్లో ఎన్ని డిజైన్స్ కూడా ఇలా కూడా ఉంటాయి అనుకున్నాను. అండ్ agromech అనేది చిన్నదైతే కాదండి, చాలా పెద్దది. సో మనం స్టీల్ ఐటమ్స్ దగ్గరికి వచ్చేసాము. డబ్బాలు, ఆ మాట వినగానే ఎమోషన్, ఒక ఎమోషన్, అసలు మామూలు ఎమోషన్ కాదు. ఎవరికైనా ఏదైనా ఇచ్చామంటే బాక్సుల్లో కానీ ఇలాంటి డబ్బాల్లో కానీ ఫస్ట్ డబ్బా మన ఇంటికి తిరిగి వచ్చిందా లేదా అనేసి ఆలోచిస్తాము. అండ్ ఇక్కడ కూడా అంతే, ఎన్ని చిన్న సైజు డబ్బాల దగ్గర నుంచి పెద్ద సైజు డబ్బాల వరకు ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు ఇది నేను చూపిస్తున్నది వచ్చేసి రైస్ పోసుకోవడానికి ఇందులోన చాలా బాగుంది. ఎప్పటి నుంచో నేను ఇలాంటివి తీసుకుందాం అనుకుంటున్నాను, బట్ నాకు ఇప్పుడు దొరికింది, ఇక్కడ దొరికింది అనమాట. క్వాలిటీ చాలా బాగుంది. ఇక్కడ మేము ఒకటి తీసేసుకున్నాం దీన్ని. ఎవరైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళు సపరేట్గా ఒక హౌస్ తీసుకోవాలి అనుకుంటే కొంచెం సామాన్లు అయితే నీడ్ ఉంటుంది కదా వాళ్ళకు. ఇక్కడికి వచ్చేసారంటే మాత్రం ఆల్ ఐటమ్స్ దొరికిపోతాయి మీకు. కిచెన్ వేర్కి సంబంధించినట్టు ప్రతి ఒక్కటి దొరుకుతాయి. అండ్ క్వాలిటీ మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎన్నిసార్లు చెప్తున్నానంటే క్వాలిటీ విషయంలో వీళ్ళు అసలు తగ్గేదే లేదనిపిస్తుంది. ఈ ప్లేట్స్ చూస్తారా, ప్లేట్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. నాకు ఈ ప్లేట్స్ చూస్తుంటే ఒకటి గుర్తొస్తుంది, మా ఇంట్లో ఇలాంటివి పెద్ద పెద్ద ప్లేట్స్ ఉండేటివండి. ఎందుకు అనేసి మా అన్నయ్య అడిగేవాడు, ఎందుకు ఇవన్నీ అనేసి. అయితే మా అమ్మ అనేది, అదేంటి ఇంట్లో ఇలాంటి ప్లేట్స్ లేకోకుంటే ఎలాగా, ఫంక్షన్స్ జరుగుతున్నప్పుడు చాలా అవసరము ఇలాంటివి అనేసి చెప్పేదనమాట. సో నాకు ఈ ప్లేట్స్ చూడగానే మా అమ్మ మాటలు నాకు గుర్తొచ్చాయి. అండ్ చిన్న చిన్న బాక్స్, లంచ్ బాక్సెస్ కానీ ఈ కడాయిలు కానీ చాలా బాగున్నాయి. ఇప్పుడంతా హవా నడుస్తున్నది ఓన్లీ స్టీల్, స్టీల్ కడాయిలు, స్టీల్ కుక్కర్స్. ఇప్పుడంతా స్టీల్కి షిఫ్ట్ అయిపోయాం కదా. సో ఇక్కడ ఆ స్టీల్ కూడా చాలా బాగుంది. ఏంటంటే మీరు ఎక్కడ వెతుక్కోవాల్సిన అవసరం లేదు, ఇక్కడ అన్నీ దొరుకుతాయా లేదా అనేసి. చూస్తున్నారు కదా ఆయిల్ క్యాన్స్, ఎంతమందికి ఇలా ఆయిల్ క్యాన్స్ అంటే ఆయిల్ కోసమనే కాదు దేనికైనా యూస్ చేసుకోవచ్చు. కానీ చాలామంది నేను చూసిన ఇళ్ళల్లో అయితే మాత్రం ఆయిల్కే యూస్ చేస్తారు ఇవి. ఇడ్లీ కుక్కర్ చాలా బాగుంది. ఇంకా ఈ స్టీల్ కుక్వేర్ది హవా నడుస్తుండగానే ఇంకా మళ్ళీ ఇంకొకటి వచ్చింది ఏంటి అంటే క్యాస్ట్ ఐరన్. చాలా అంటే చాలా రన్ అవుతున్నాయండి ఇప్పుడు అవి. ఎక్కడ చూడు ఇవే ఉంటున్నాయి. అసలు ఇక్కడ క్వాలిటీ విషయానికి వస్తే మాత్రం ఇవి కూడా అసలు మేమెందుకు ఇందులో తగ్గాలి, స్టీల్ అనే కాదు మేము కూడా ఇందులో క్వాలిటీ ఉండేలా చూశారు. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయంటే తవా అండ్ స్టీల్ కుక్కర్స్. అసలు స్టీల్ కుక్కర్లు అయితే ఎన్ని డిజైన్స్ ఉన్నాయో మీకు చూస్తే అంటే ఇలా మొబైల్లో వీడియోలో చూసే కంటే డైరెక్ట్గా షాప్కి వెళ్ళి చూస్తే లాట్ ఆఫ్ డి డిజైన్స్ ఇక్కడ అసలు. అండ్ మోడల్స్ అలానే ఉన్నాయి. అండ్ ప్రతిదీ నేను చెక్ చేస్తున్నాను, అంటే లిడ్స్ ఎలా ఉన్నాయి ఇక్కడ, అండ్ దాని బేస్ ఎలా ఉంటుంది, వెయిట్ ఎంత ఉంటుంది అని చెక్ చేశాను. వెయిట్ అయితే చాలా ఉంది. నేను లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడికే వచ్చాను. అప్పుడు నాకేంటంటే ఇప్పుడు వీటి మీద ఫిక్స్డ్ ప్రైస్ అనేది పెట్టారు. అప్పుడు నేను వచ్చినప్పుడు ఏంటంటే వెయిట్లో ఇచ్చేవాళ్ళు అనమాట. అంటే ఒక కడాయి ఎంత వెయిట్, రెండు కేజీలు మూడు కేజీలు అంటే అప్పుడు ఎంత ఉండేదో దాని రేట్ అలా ఇచ్చేవాళ్ళు. అప్పుడు అలా వెయిట్ ప్రకారంగా నేను కొన్నాను. నేను అదే అడిగాను షాప్ వల్ల, అప్పుడు వెయిట్ ప్రకారంగా ఇచ్చేవాళ్ళు కదా మీరు అంటే, లేదు మేడం ఇప్పుడు అన్నిటికీ ఫిక్స్డ్ ప్రైజే మేము మెన్షన్ చేసేసామనేసి. సో అప్పటికి ఇప్పటికి వీళ్ళ క్వాలిటీ మాత్రం బాగా ఉంది. త్రీ ఇన్ వన్ కుక్కర్ చూస్తున్నారు కదా, కుక్కర్లో చెప్పాను కదా ఇందాకే మీకు, ఆల్ బ్రాండ్స్ అలాగే ఆల్ మోడల్స్ చాలా ఉన్నాయి ఇక్కడ కుక్కర్స్. ఇంకొకటి ఏంటంటే నేను ఎన్ని ఇయర్స్లో నాకు ఎక్కడా కనిపించలేదు ఇంత పెద్ద కుక్కర్స్ అండి, ప్రెషర్ కుక్కర్స్. ఇవి నేను ఫస్ట్ టైం ఇక్కడే చూస్తున్నాను. అసలు నాకు చూడగానే షాక్ అయ్యి ఇంత పెద్ద కుక్కర్స్ కూడా ఉన్నాయా అనేసి. అండ్ పెద్ద ఫ్యామిలీ వాళ్ళకు ఇలా పెద్ద హండీ ఉంటే ఎంత బాగుంటుంది చెప్పండి. హండీతో పాటు ఇలా పెద్ద పెద్ద కుక్కర్స్ ఏదైనా ఫంక్షన్కి కావాలనుకుంటే ఇక్కడ దొరికిపోతాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నాకు తెలియంది ఏంటంటే ఈ గిన్నెలు ఎందుకు వాడతారో నాకు తెలీదు. యాక్చువల్గా మా సిస్టర్ని అడిగాను దేనికోసం, వాటి కోసం వెతుకుతుందనమాట తను. దేనికి అక్క నీకు అంటే, దేనికేంటి అవి రైస్ వండుకోవచ్చు అందులోనా అనేసి నాకు చెప్పింది. నేను షాక్, స్పెషల్గా వాటి కోసం వెతుకుతూ ఉన్నావా అనేసి. ఓకే, మొత్తానికి తనకి దొరికిపోయింది. అండ్ మళ్ళీ వచ్చేసాం. కడాయిలు చూస్తున్నారా, చాలా వెయిట్ ఉన్నాయి. వెయిట్ వెత్తలేక నా చెయ్యి అయితే పడిపోయింది ఆ రోజు అయితే మాత్రం. చాలా వెయిట్ ఉన్నాయి అండ్ క్వాలిటీ చాలా బాగుందని మళ్ళీ చెప్తున్నాను. అండ్ ఈ గిన్నెలన్నీ చాలా పెద్ద పెద్ద స్టీల్ గిన్నెలు, స్టీల్ కడాయిలు. అండ్ ఎక్కడా కూడా ప్రైస్ నేను మెన్షన్ చేయట్లేదు, ఓన్లీ ఒక అలా జూమ్ చేసి చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇవేంటంటే మనకు ప్రసాదాలు వండి పెట్టుకోవడానికి కావాలి కదండి, ఇత్తడి గిన్నెలు అనేసి అంటారు అనుకుంటా నాకు తెలిసి అయితే, అవే ఇవి. అవి కూడా ఇక్కడ ఉన్నాయి. అండ్ ఈ బుజ్జి బుజ్జి కడాయిలు కూడా బాగున్నాయి ఇక్కడ అసలు.
అండ్ ఇత్తడి గిన్నెలతో పాటు ఇత్తడి స్పూన్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి అసలు. అంటే మనం ప్రసాదానికి వేరే గిన్నె అంటూ ఇంకా వాడుకోకుండా వాటిల్లోని ప్రసాదాలకి రిపీటెడ్గా ఒకటే గిన్నె యూస్ చేసేలాగా తీసుకోవచ్చు ఇక్కడ. అండ్ ఈ బౌల్స్, ఈ బౌల్స్ అయితే మాత్రం ఇవి లైట్ వెయిట్గా ఉన్నాయి. ఇంత లైట్ వెయిట్ దేనికోసం యూస్ చేస్తారో నాకైతే తెలియదు, కానీ చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి ఈ బౌల్స్ కానీ, ఇందాక చూపించిన కడాయి కానీ చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి గిన్నెలు, స్టీల్ గిన్నెలు సెట్స్ అన్నమాట. ఒకటి చిన్న గిన్నె, ఒకటి పెద్ద గిన్నె అన్నట్లు ఉంటుంది కదా, అవి ఇవి. అండ్ ఇది ఈ చిన్న చిన్న గరిటెల్లా ఉన్న ఈ సామాన్ దేనికి యూజ్ అవుతుందో నాకు తెలియట్లేదు, కానీ చాలా బాగున్నాయి అసలు. వచ్చేసాం మళ్ళీ అల్యూమినియంకి వచ్చేసాం మనం. ఇవి చూసే ఉంటారు మీరు, ప్రతి ఒక్క దానికి మనము ఆల్రెడీ పాస్ట్లో యూస్ చేసే ఉంటారు ప్రతి ఒక్కరు. ఇప్పుడు అందరూ స్టీల్ యూస్ చేస్తున్నారు, కానీ పాస్ట్లో మాత్రం అందరూ చాలా వరకు తెలియకోకుండా అల్యూమినియం యూస్ చేసిన వాళ్ళే. ఆ లేదు మేము యూస్ చేయలేదు అన్న వాళ్ళు అలాంటివి ఏం వద్దండి, ఏదో ఒకటి చిన్న గరిటైనా యూస్ చేసే ఉంటాము. బట్ అవన్నీ మనం పక్కకు తోసేసాం కాబట్టి ఇప్పుడు స్టీల్ హవా నడుస్తుందన్నమాట. ఇక్కడ బాగా అన్నీ దొరుకుతాయి. చూస్తున్నారా అల్యూమినియం కడాయిలు, చాలా పెద్ద పెద్ద కడాయిలు. నేను చూసినంత వరకు అయితే ఇక్కడ చాలామంది స్టీల్వి అవి ఇవి కొంటున్నారు, కానీ అల్యూమినియం ఎవ్వరూ కొనట్లేదు. అండ్ థర్డ్ ఫ్లోర్కి వచ్చేసాం. థర్డ్ ఫ్లోర్కి వస్తే మిక్సీ, గ్రైండరు, గ్యాస్ స్టవ్స్, కూలర్లు, ఏసీలు అన్నీ అమ్ముతున్నారండి వీళ్ళైతే మాత్రం. ఏ టు జెడ్ దొరికిపోతాయి అండ్ రీజనబుల్ కాస్ట్లో దొరికిపోతాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారా gas stove and chimney set ఇక్కడే దొరికిపోతుంది. చాలా బాగున్నాయి క్వాలిటీ ఇవి కూడా. అండ్ వాషింగ్ మిషన్స్ ప్రతి ఒక్క బ్రాండ్ ఇక్కడ దొరికిపోతుంది. ఫ్యాన్స్, గ్రీజర్స్, ఎయిర్ కూలర్స్, అలాగే ఏమంటారు ఎయిర్ ప్యూరిఫైర్ అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ, ఏవీ లేకుండా. మైక్రోవెన్స్, అలాగే ఎయిర్ ఫ్రైయర్స్ థర్డ్ ఫ్లోర్లో ఇవి. మళ్ళీ మేము గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసాం. గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసి ఇక ఈ చిన్న చిన్న సామాన్లు చూస్తున్నాం అన్నమాట. చూసిన తర్వాత నాకు నచ్చింది ఏంటంటే ఇక్కడ ఈ ఇడ్లీ కుక్కర్. ఏంటంటే అందరూ చాలామంది ఆవిరి కుడుమని పెట్టుకుంటారు, దానికే ఉంది అండ్ ఇడ్లీ పెట్టుకోవడానికే ఉంది ఒకటే కుక్కర్లోన. నాకు చాలా బాగా నచ్చింది కుక్కర్ అయితే మాత్రం. అండ్ తర్వాత చిన్న స్పూన్ దగ్గర నుంచి పెద్ద స్పూన్ వరకు కూడా ఇక్కడ దొరికిపోతుంది. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఇక్కడ అన్ని ఆల్ వెరైటీ స్పూన్స్ అన్నీ దొరికిపోతున్నాయి అన్నమాట. ఇంకా ఇది వచ్చేసి వెజిటేబుల్ కటింగ్ బోర్డ్స్ వుడ్వి, చాలా వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ కూడా. రౌండ్ షేప్ అనేసి అలా ఇలా అనేసి చాలా ఉన్నాయి.
ఇవి కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి, రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. అండ్ చూస్తున్నారు చిన్న చిన్న బుజ్జి బుజ్జి రోళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ. అండ్ ఏంటంటే మనం జంతికలు వేసుకోవడానికి చాలామంది ఓల్డ్ పద్ధతి యూస్ చేసే వాళ్ళు ఉంటారు. అలా కాదండి, ఇప్పుడు కొత్త పద్ధతిలో కూడా వచ్చేసాయి ఇలాగా. అండ్ ఇంకొకటి నాకు బాగా నచ్చినవి ఇంకొకటి ఏంటంటే ఈ పోపుల డబ్బాలు. అస్సలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చాయి ఇవి అయితే మాత్రం. అంటే నాకు ఆ ప్లేస్ ఎలా పెట్టాలో నాకు తెలియక నేను తీసుకోలేదు, కానీ చాలా బాగుంది. బుజ్జి పోపుల డబ్బా కూడా చాలా బాగుంది అసలు. ఇదండి ఈరోజు వీడియో అయితే. Thanks for watching and subscribe my channel.